Hello guys, welcome back to my channel. This is Shweta Ravindra. Hope you all are doing great. So ఇక్కడ దక్ష్ వాకింగ్ చేస్తున్నాడు గార్డెన్లో. వాడికి వాకింగ్ అంటే చాలా ఇష్టం. అండ్ ఈ గార్డెన్లో స్పెషల్లీ ఇష్టం, ఎందుకంటే అక్కడ ఒక ఫ్లాగ్ ఉంటుంది, దాన్ని ఇండియా ఇండియా అంటూ ఉంటాడు. అండ్ ఇక్కడ క్రియేటివిటీస్ క్రియేటివ్ మెథడ్తో మెటల్ పీసెస్ యూస్ చేసి యానిమల్స్ చేశారు. Like elephant, deer, lion, bull ఇలాంటివి ఉన్నాయి. సో వాడికి అక్కడికి వెళ్ళాలంటే చాలా ఇష్టం. అండ్ ఇక్కడ ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదా, అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ నార్మల్గా జేసీబీస్, ట్రాక్టర్ అవన్నీ, ట్రాక్టర్ ఇంకా లారీ అవన్నీ వస్తూ ఉంటాయి. సో అది చూడడానికి ఇంకా చాలా ఇష్టం వాడికి. సో నేను చెప్పాను కదా క్రియేటివ్ మెథడ్తో ఎలిఫెంట్స్ యానిమల్స్ చేశారని. ఇది ఒక ఎలిఫె ఇది ఒక అలీ ఎలిఫెంట్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మెటల్ పీసెస్తో దాన్ని చేశారు. అండ్ వాకింగ్ అవ్వంగానే మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వస్తూ నేను కొన్ని వెజిటేబుల్స్ తీసుకొచ్చాను. మేతి, పాలక్, కొత్తిమీర అండ్ కరివేపాకు తీసుకొచ్చాను. మేతి ఎందుకు తెచ్చానంటే, నేను మేతి కడుబు అంటారు కదా, నార్త్ కర్ణాటకలో అంటారు, అది చేద్దామని తీసుకొచ్చాను. అది చాలా పెద్ద ప్రాసెస్, నాకు చేసే వరకు తెలీదు. నేను చిన్నప్పుడు స్కూల్లో తిన్నాను దాన్ని, మా ఫ్రెండ్ తీసుకొచ్చేది టిఫిన్లో. వాళ్ళు విలేజ్ సైడ్ వాళ్ళ అజ్జి వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు చేసి పెట్టేవాళ్ళంట. సో తను టిఫిన్కి తీసుకొచ్చేది, మేము అప్పుడు తినేదాన్ని. అందుకే చాలా గుర్తొచ్చింది, ఎందుకు తినాలనిపించింది. అందుకే యూట్యూబ్లో రెసిపీ చూసి మరీ చేశాను దాన్ని. అండ్ చాలా టైం పడుతుంది. నేనేమో ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనుకున్నాను, కానీ it took me like one hour. మెంతెం కూర ఉంటుంది కదా, దాన్ని బాగా కట్ చేసుకొని కడుక్కొని ముందుగా పెట్టింటే అంత టైం అవ్వదేమో, కానీ నేను అప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చాను కాబట్టి దాన్ని కోసి కట్ చేసి వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని అండ్ మేతి జొన్న పిండి బాల్స్ కూడా చేసి పెట్టుకోవడానికి చాలాసేపు అయింది. అది గోధుమ పిండి లేదా జొన్న పిండి రెండుతో చేస్తారంట, నాకు మా వదిన చెప్పింది. నేనైతే జొన్న పిండి రెసిపీనే చూశాను. అండ్ జొన్న పిండినే తిన్నాను నేను స్కూల్ టైంలో అని చెప్పాను కదా, అప్పుడు కూడా జొన్న పిండితోనే తిన్నానని అదే నాకు గుర్తుంది. సో జొన్న పిండిని ఇలా తడుపుకొని దాంట్లో కొంచెం ఉప్పు, జీలకర్ర వేసుకొని తడుపుకోవాలి. దాన్ని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. అదే చాలా టైం అయిపోతుంది. సో ఇక్కడ నేను వంట చేస్తున్నాను. నేను ఆ రోజు టమాటో రైస్ కూడా చేశాను. దాని రెసిపీ మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇఫ్ ఆ టొమాటో రెసిపీ అయితే నార్మల్గా యూట్యూబ్లో దొరికేస్తుంది, కాకపోతే కొంచెం ట్విస్ట్ అండ్ టర్న్స్తో చేస్తాం కదా మా ఓన్ రెసిపీ. సో అది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోలో చేద్దామంటే చాలా పెద్దగా అయిపోతుందని చేస్తలేదు. సో మీరు ఎలా కుక్ చేస్తారో టమాటో రెసిపీ నాకు చెప్పండి కమెంట్ బాక్స్లో. అండ్ నేను వంట చేసేటప్పుడు కిచెన్ చాలా మెస్సీగా అయిపోతుంది. నాకు ఒక్కొక్కటే చేసుకొని సర్దుకొని చేసుకోవడం అంత టైం ఉండదు, పేషెన్స్ కూడా ఉండదు. సో మొత్తం అంతా వంట చేసేసిన తర్వాతనే నేను కిచెన్ క్లీన్ చేసేసుకుంటాను. కానీ సమీర్కి అలా నచ్చదు. తను ఏ ఒక్క డిష్ చేసినా అప్పటిదప్పుడే కడిగేస్తూ ఉంటాడు, అప్పటిదప్పుడే తుడిచేస్తూ ఉంటాడు. అందుకే నేను కిచెన్లో ఎంటర్ అయ్యానంటే ఎవరికి ఇంట్లో లోపలికి రావద్దండి అని చెప్తూ ఉంటాను నేను, ఎందుకంటే నా మెస్సీ కిచెన్ ఎవరు చూడలేరు కాబట్టి. సో అక్కడ కుక్కర్ పెట్టాను కదా, అదే రైస్. ఆ రోజు రైస్ అండ్ మెంతే కడుపు రెండు చేశాను. రైస్ చాలా టేస్టీగా అయింది అండ్ మెంతే కడుపు కూడా చాలా టేస్టీగా అయింది. ఫస్ట్ టైం అయినా చాలా బాగా అయిందని చెప్పారు అందరూ. మా అత్తమ్మకి కూడా ఇష్టం అంట. ఈసారి తను వచ్చినప్పుడు చేసి పెడదాం అనుకుంటున్నాను, చూద్దాం ఎలా వస్తుందో. సో ఇక్కడ అది స్టీమ్ చేశాను నేను, జొన్నపిండి బాల్స్ చేసి. సో స్టీమ్ చేసిన తర్వాత ఇదే ప్రాసెస్ పెద్దగా అవుతుందండి, వేరే అంతా నార్మల్గానే ఉండొచ్చు. సో డిన్నర్ అయిన తర్వాత సమీర్ యాక్చువల్లీ తక్షకి డిన్నర్ తినిపిస్తున్నాడు, తనకి కర్డ్ రైస్. అందుకే నేను ఇక్కడ హాయిగా చేసుకోగలుగుతున్నాను, లేకపోతే వాడికి తినిపించడం ఇంట్లో వంట అంటే అసలు అవ్వదు, లేట్ అయిపోతుంది. So yeah.
ఇది నెక్స్ట్ డే మేము IKEA వెళ్దాం అనుకున్నాను. నేను యాక్చువల్లీ అమెజాన్ నుంచి IKEA షెల్ఫ్స్ ఆర్డర్ చేశాను, కానీ అది ఎందుకో అంత బాగా అనిపించలేదు క్వాలిటీ. అండ్ దానికి నట్స్ కూడా ఇవ్వలేదు. మోస్ట్లీ అవి మిస్సింగ్ అనుకుని నేను రిటర్న్ పెట్టేశాను. అందుకే IKEA వెళ్ళాము, అక్కడ డైరెక్ట్గా తీసుకోవచ్చు. అండ్ కొన్ని షో పీసెస్ ఏదైనా తీసుకుందాము, ఇంకా ఏదైనా హోమ్ డెకోర్ ఐటమ్స్ దొరుకుతాయి తీసుకుందాము, చాలా రోజులైంది కదా. అండ్ తక్షకి స్పెషల్లీ మెట్రో చూపిద్దామని తీసుకెళ్ళాము వాడికి. సో వాడు మెట్రో ట్రైన్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాడికి ట్రైన్స్ అంటే వెహికల్స్ అంటే చాలా పిచ్చి. అక్కడ IKEAలో కూడా ఏదైనా టాయ్స్ ఉంటాయేమో, వెహికల్స్ అలాంటివి కొనిద్దాం అనుకున్నాను. కాకపోతే అక్కడ సాఫ్ట్ టాయ్స్ తప్ప వేరే ఏ టాయ్స్ కనిపించలేదు నాకు. మోస్ట్లీ అక్కడ లేవనుకుంటా. అండ్ ఇక్కడ ట్రైన్ వచ్చేసరికి చాలా హ్యాపీ హ్యాపీగా చూసాడు దాన్ని. అయ్యో, నేను ఎప్పుడు ఇంతవరకు బుక్లోనే చూసాను, ఇదే ఒరిజినల్ ఫస్ట్ టైం చూస్తున్నాను రియల్ ట్రైన్ అని. అండ్ సాటర్డే సండే మాత్రం అస్సలు వెళ్ళొద్దండి గైస్, చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. మెట్రో కూర్చోవడానికి కూడా మాకు అసలు స్పేస్ దొరకలేదు. Half way like forty minutes ఇక్కడ నుంచి మా ప్లేస్ నుంచి ఐకియా ట్వంటీ ఫైవ్ మినిట్స్ మేము నించునే ఉన్నాం. అది కూడా తక్షణ ఎత్తుకొని. చాలా రష్గా ఉండేది, క్రౌడెడ్. మోస్ట్లీ పిల్లల్ని పట్టుకుంటే సీట్ ఇస్తారంటారు, కాకపోతే సమీర్ ఎత్తుకున్నాడు ఎత్తుకున్నాడు తక్షని. సో మగవాళ్ళకి సీట్ ఇయ్యరు అనుకుంటా, ఎవరు ఆఫర్ చేయలేదు. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ రీచ్ అయ్యే టైంలో ట్రైన్ ఖాళీ అయింది, అప్పుడు తీసుకున్నాము. అండ్ వన్ మెయిన్ థింగ్ ఏంటంటే మెట్రో స్టేషన్ అంటే డైరెక్ట్ ఐకియా లోపలికి బ్రిడ్జ్ కట్టి ఎంట్రీ ఇచ్చేస్తారండి. మీకు అసలు రోడ్ మీద వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఎంట్రీ ఎగ్జిట్ రెండు అక్కడ నుంచే వస్తాయి. సో మేము ముందు ఎగ్జిట్ నుంచి ఎంటర్ అయ్యడానికి వెళ్ళిపోయాం మాకు తెలియక. అక్కడ క్లియర్గా ఆరోస్ వేసి మెన్షన్ చేశారు ఎంట్రీ వే అని, కానీ మేము చూసుకోలేదు, రాంగ్ సైడ్ ఎంట్రీ ఇచ్చాము. అందుకే మళ్ళీ వాపస్ రిటర్న్ వెళ్ళిపోయి ఐకియాకి వెళ్తున్నాము. అక్కడ లాంగ్వేజ్ చాలా ప్రాబ్లం అవుతుందండి. ఏదైనా రాసింటారు కదా, అది వాళ్ళ స్వీడన్ లాంగ్వేజ్లోనే రాశారు, ప్రైజింగ్ కానీ ఏదైనా కానీ బోర్డ్స్ వేశారు. కానీ కొన్ని ఐటమ్స్ అయితే మిస్ అయిపోతాయి, ఎక్కడి నుంచి ఏది ఎంత ప్రైస్ అని అస్సలు అర్థం కాదు. So better if they are translate it into English కంప్లీట్గా చేస్తే బాగుంటుంది. అండ్ ప్రోడక్ట్స్ అయితే క్వాలిటీ వైజ్ ప్రైజింగ్ వైజ్ చాలా రీజనబుల్గా అనిపించాయి compare to other home decor product home decor brands. So ఇక్కడ మేము కొంత ఏమేమి తీసుకున్నాము చూపిస్తాను మీకు నేను. ఫస్ట్ అయితే ఇది ఫ్లవర్ వాజ్ పట్టుకున్నాను కదా నేను, బ్రాంజ్ మెటల్ బ్రాంజ్ది, ఇది చాలా నచ్చింది నాకు. కాపర్ ఫ్లవర్ వాజ్, దాని లోపల ఫ్లవర్ కూడా ఉంది. ఇక్కడ ఏది తీసుకున్నా సపరేట్ ప్రైజెస్ వస్తాయండి మీకు. పాట్ తీసుకున్న దానిపైన చెట్టు తీసుకున్న దాంట్లో ఒకవేళ మీరు షెల్ఫ్స్ తీసుకున్న దానికి పెట్టే స్టాండ్ కూడా సపరేట్ సపరేట్ ప్రైజెస్తోనే వస్తాయి. అదేంటో తెలీదు. సో ఎవ్రీ మీరు అనుకుంటొచ్చు షెల్ఫ్కి అయితే నైన్ నైంటీ నైన్ చాలా చీప్గా ఉందని, కాకపోతే దానికి పెట్టే స్టాండ్స్ కూడా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా ఉంటాయి. సో ఈవెన్ బాక్సెస్ కూడా, బాక్స్ ఒక రేట్ ఉంటుంది, దానిపైన లిడ్ ఒక ప్రైస్ ఉంటుంది. సో మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసి తీసుకోవచ్చు. ఫ్లవర్స్, ఫేక్ ప్లాంట్స్ చాలా బాగున్నాయి, ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, ఇంకా containers, kitchen item, home decor item ఇలాంటివి చాలా చాలా బాగున్నాయి అక్కడ. ఇన్ కేస్ మీరు న్యూ పెద్ద కొత్త ఇల్లు కొనుక్కుంటున్నారంటే ఇక్కడ నుంచి మొత్తం షాపింగ్ చేసుకోవచ్చు థీమ్ వైజ్. ఇక్కడ చాలా మంచి ప్రోడక్ట్స్ దొరుకుతాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది. కప్ తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే మా పని ఆమె మా మేడ్ ఇంట్లో అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్కి వన్ వీక్ ఒక కప్ విరగ్గొట్టేస్తుంది. ఎస్పెషల్లీ నా కప్ విరగ్గొట్టేస్తారు, అది ఏం ఎందుకో తెలీదు. సో ఇంత కాస్ట్లీ కప్ ఎందుకు, డీమార్ట్లోనే కొందామని పెట్టేశాను. అయినా సమీర్ ఫోర్స్ చేశాడు, ఇది తీసుకో పర్లేదు, one fifty one forty nine rupees ఉంది, పర్లేదు తీసుకో అన్నాడు. అందుకే వైట్ కప్ పెట్టాను కార్ట్లో.
అండ్ ఇక్కడ బ్లాక్ బ్లాక్ సిరమిక్ బౌల్ కానీ ప్లేట్స్ కానీ చాలా బాగున్నాయి. మీరు కనుక కొత్త అపార్ట్మెంట్, కొత్త ఫ్లాట్ ఏదైనా కొంటున్నారు, ఫ్రమ్ the scratch మీరు ఇంటీరియర్ డిజైన్ చేసుకుంటున్నారు అండ్ ప్రోడక్ట్స్ కొంటున్నారంటే ఇక్కడ this is the best place for you. అన్నీ కొనుక్కోవచ్చు. ఇక్కడ కర్టన్స్, బెడ్షీట్స్ అని చాలా బాగున్నాయి, కానీ ప్రైసింగ్ కొంచెం ఎక్కువ అనిపించింది నాకు కంపారిటివ్లీ బయట తీసుకుంటే. కర్టన్స్ అండ్ ఫ్యాబ్రిక్స్, లైట్స్ అయితే చాలా మంచి ఆప్షన్ ఉన్నాయి మీకు, చాలా మంచిగా దొరుకుతాయి ఇక్కడ లైటింగ్ ఆప్షన్స్. బాత్రూమ్ కానీ కిచెన్, బెడ్ బెడ్రూమ్, కిడ్స్ బెడ్రూమ్కి అరేంజ్ చేయడానికి చాలా క్యూట్ క్యూట్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. లైట్స్ కూడా బాగున్నాయి, షాండిలియర్, ఇంకా curtains, wall clock, alarm clocks, photo frames, ఇలా చాలా వెరైటీ వెరైటీస్గా ఉన్నాయి. మీకు నైంటీ నైన్ రూపీస్ నుంచి కూడా ప్రోడక్ట్ దొరుకుతుంది అండ్ థౌజండ్ టెన్ థౌజండ్ వరకు కూడా వెళ్ళిపోతుంది products based on the quality and size. చిన్న సైజ్ అయితే ఒక ప్రైస్, పెద్ద సైజ్ అయితే ఒక ప్రైస్ అలా ఉన్నాయి. అక్కడ మీకు మీకు సర్చ్ చేసుకోవడానికి ఒక మానిటర్లా ఉంటుంది. అక్కడ మీరు ప్రోడక్ట్స్ సర్చ్ చేసుకొని ఏ ర్యాక్లో పెట్టారని ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. సో మేము ఇక్కడ వెతుకుతున్నాం షెల్ఫ్స్ కోసం, అక్కడ అసలు దొరకలేదు. అందుకే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ హెల్ప్ లైన్కి అడుగుతున్నాం. తక్ష దీన్ని థర్మామీటర్ అనుకొని దాన్ని తలపై పెట్టుకొని చెక్ చేసుకుంటూనే ఉన్నాడు. అది చెడిపోయింది, ఎర్రర్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఏమనలేదు, లేకపోతే తిట్టేవాళ్ళేమో మోస్ట్లీ. తను చాలా అల్లరి చేశాడు. సో మేము ఏ ఏ ప్రోడక్ట్స్ కొన్నామో అని డీటెయిల్గా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you for watching. Bye. Please like, share and subscribe to my channel. Thank you.